చేపలు గుడ్డు దశలో ఉండటంతో జులై 1 నుండి ఆగస్టు 31 వరకు చేపల వేట నిషేధంలో ఉన్న నిబంధనలను ఉల్లంఘించి మత్స్యకారులు చేపల వేట కొనసాగిస్తున్నారు. కొందరు చేపల వ్యాపారస్తుల అండదండలతో మత్స్యకారులు నెల్లూరు జిల్లా కల్వాయి మండలం దాచూరు గ్రామ సమీపంలో ఉన్న కండలేరు డ్యాంలో రాత్రి వేళలలో అక్రమంగా చేపల వేట సాగిస్తున్న నేపథ్యంలో ఈ రోజు దాదాపు 500 కిలోల చేపలను బాక్సులలో ప్యాక్ చేసి బొలెరో వాహనంలో తరలించేందుకు రంగం సిద్ధం చేశారు. ఈ విషయాన్ని తెలుసుకున్న స్థానిక మత్స్యకారులు వాహనాన్ని అడ్డుకొని మత్స్యశాఖ ఏడీకి ఫోన్ చేసి జరిగిన సంఘటనను తెలుపగా వారిపై చర్యలు తీసుకుంటామని తెలిపారు.
మాది దాచూరు కలవాయి మండలం. నేను డ్యామ్ సభ్యుడిని. గత నెల 1వ తేదీ నుంచి ఆగస్టు 31 తేదీ వరకు ఇది నిషేధం జరిగింది. అంటే చేప గుడ్డుతో ఉంది కాబట్టి ఎవరు పట్టేదానికి లేదు. ఎవరైనా సరే, మేము కాదు ఎవరైనా సరే పట్టేదానికి లేదు. కాబట్టి నిషేధం జరిగింది కాబట్టి మేము ఆగిపోయి మేము పనులు మట్టు చేసుకుంటా ఉన్నాము. కానీ కొందరు షార్ట్ షార్ట్గా నైట్ నైట్ చేపలు కొనసాగిస్తున్నారు.
వ్యాపారస్తులు.
వ్యాపారస్తులు కొందరు సాగిస్తున్నారు. కాబట్టి మేము కాపలా కాసి ఎవరో దిగకూడదు, ఇది మన చేప మనకేముంటుందని మేము పకటి బందీగా ఉన్నాం. కానీ వాళ్ళ మటుకు నైట్ నైటే వాళ్ళ ఇష్ట ప్రకారం సలసలంగా సలసలంగా దాటించుకుంటా చేపలు పట్టుకుంటా కొనసాగిస్తున్నారు.
సలసలగా పంపిస్తున్నారు.
కానీ వాళ్ళని ఏ కాడికైనా పట్టుకోవాలని వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని ఉన్నాము. కానీ ఈరోజు సరుకు బయటపడింది.
దొరికారు.
అంటే పట్టుకున్నాం, కాపలా కాసి పట్టుకున్నాం.
పట్టుకున్నాం మేము.
సరుకు ఉదరా బదరా 500 కేజీలు, పైలెట్లు 2-4 వాలగలు పట్టుకున్నాం. వాటి మీద అధికారులు అందరికీ ఫోన్ చేసి చెప్పాము, విధంగా సార్ విధంగా పలానా సరుకు విధంగా పట్టుకున్న అది సరుకు కూడా అది రేగడబల్లి నుంచి వచ్చినది. ఆ సరుకు మేము ఇక్కడ పట్టుకున్నది పవన్ అని రేగడబల్లిలో పవన్ నాయుడు అంట, అతనిదే సరుకు అంటది.
రేగడబల్లి పవన్ అని.
7 బాక్సులు అతనిదే, పెనుమిరపల్లి 2 బాక్సులు అంట. మొత్తం 500 వరకు సరుకు ఉంటుంది. అందుకని దాని మీద చర్యలు అధికారులు చేశాము. కానీ సార్లు ఇంకా వస్తున్నారు చెప్పన్నారు. దాని మీద చర్యలు తీసుకొని వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను.
నా పేరు శ్రీనివాసులు, మా దాచూరు గ్రామం, కలువాయి మండలము. చేపల వ్యాన్ దాచూరులో పట్టుకోవడం అయింది. సుమారు 10 బాక్సులు సరుకు ఉన్నది. కేజీలు మటుకు 500 కిలోల దాకా ఉంటుంది.
హ్మ్.
మేము పట్టుకున్నాము. దీనికి సరైన మార్గం అధికారులు చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
అధికారులు ఎవరైనా ఫోన్ చేశారా?
చేశాం సార్.
ఎవరికి చేశారు?
ఏడీ గారు చేసాము, జేడీ గారు చేసాము, కలవాయి పోలీసు వాళ్ళకి, పిఎస్సి వాళ్ళకి చేసాము.
హ్మ్. హ్మ్.
చేశారు. ఊళ్ళో పెద్ద మనుషులు, సర్పంచ్ గారు చేశారు.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా. 5 విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో 5 మంది లక్కీ డ్రా విజేతలకు 2 లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి 1,00,000 రూపాయలకు 50,000 రూపాయలు విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై 18 నుండి ఆగస్టు 30 వరకు. Shri Surya jewellers, King Court Avenue, Magunta layout, Nellore.